తమ భూములకు వెళ్లే దారిని ఒక వ్యక్తి మూసివేయడంతో ఇబ్బందులు పడుతున్నామని శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మహిళా రైతులు నిరసన తెలిపారు. Special deputy collector Suryanarayana Reddy 2 రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో వారు నిరసన విరమించారు.
గోరంట్ల సస్పెండ్ చేయాలి, గారు సస్పెండ్ చేయాలి. మాకు న్యాయం చేయలేదు, మాకు దారి చూపలేదు. సంవత్సరం నుంచి అయినా మేము. నా పేరు వెంకటలక్ష్మమ్మ. మాకు 500 ఎకరాల పొలం ఉంది. దానికి దావ లేకుండా మాకు ఇట్లా ఆయమ్మ సర్వే అంజలి ఆయమ్మ దారి చూపండి.
మా పొలాలకు దారి చూపించండి అని అడుగు. మాట్లాడే ఆయప్ప చెప్పు, ఆయప్ప ఒక రకంగా మాట్లాడుతుంది. ఆయమ్మ నిదానంగా మాట్లాడు.
మాకు పొలాలకు దారి ఎడసలే. మండల సర్వేరు అంజలి, భర్త రవి వాళ్ళే మాకు న్యాయం చేయలే. అప్ప ఎంఆర్ఓ, ఈఆర్ఓ, సర్వేరు వీళ్ళు ముగ్గురు కలిసి మాకు ఊరికే తడిపెట్టి పంపిస్తున్నారు. మాకు దారి చూపలే. సంవత్సరం నుండి తిరిగినాం, మాకు దారి చూపలే. 2 సంవత్సరాల నుండి బందరు భూములుగా మారినాయి. కలెక్టర్ గారు మాకు ఇప్పుడన్నా న్యాయం చేయండి, లేదంటే మాకు సావే శరణం.